తెలిసిన వాళ్ళది గృహప్రవేశం ఫంక్షన్ ఉంది, వెళ్దామని మా వారు నాకు ముందు రోజే చెప్పారు. కానీ నేనేమో మర్చిపోయాను. సడన్గా మా వారి ఇంటికి వచ్చి ఫంక్షన్కి వెళ్దామా అన్నారు. నేనేమో ఇంకా రెడీ అవ్వలేదు. మర్చిపోయానని చెప్తే బాగోదు కదా, తిట్లు తినాల్సి వస్తుందని చెప్పేసి ఇప్పుడే పని కంప్లీట్ అయిపోయింది బావా, చిటికలో రెడీ అయ్యి వస్తానని చెప్పేసి వన్ అవర్లో రెడీ అయ్యి వచ్చాను. ఏముంది, ఇంకా తీరా అక్కడికి వెళ్ళి చూస్తే సత్యనారాయణ స్వామి వ్రతం కూడా కంప్లీట్ అయిపోయింది. అయినా పాపం మా వారు ఇంకేం అనలేదు నన్ను. ఇంకా అక్కడ స్వామికి దండం పెట్టుకొని గృహప్రవేశం ఫంక్షన్కి వెళ్ళి ఇంకా ఇల్లు అంతా చూడకపోతే ఎలా చెప్పండి. అందుకే నేను మా వారు కలిసి ఇల్లు మొత్తం ఒక రౌండ్ వేసి వచ్చాము. ఇల్లు మొత్తం డూప్లెక్స్ హౌస్, అందుకే స్టెప్స్ లోపల నుంచి ఉన్నాయి. ఇంకా పై వరకు ఎక్కైతే మొత్తం చూసేసి ఇంకా కిందికైతే దిగాము. పైనుంచి కిందికి దిగేటప్పుడు ఇలా స్టెప్స్ మీద నుంచి చూస్తే కిందకి భలే కనిపిస్తున్నాయి. స్టెప్స్ మీద మొత్తం బంతిపూలతో డెకరేషన్ చేశారు. ఈ బంతిపూలే హైలైట్ అన్నమాట ఇక్కడ. భలే చూడండి, భలే కనిపిస్తున్నాయి. ఫస్ట్ దేవుడి గది చూడడం మర్చిపోయాను. ఇంకా కిందికి దిగాక మళ్ళీ దేవుడి గది కూడా చూసాను. సింపుల్గా భలే బాగుంది. ఇంకా ఇల్లు ఎంట్రన్స్లో మట్టిలో ఇలా గులాబీ చెట్లను నాటారు. ఇల్లు మొత్తం చూడడం కంప్లీట్ కాగానే లంచ్ దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి, ప్లేట్ మొత్తం ఫస్ట్ టైంకే నిండిపోయింది. ఇంకా లాస్ట్ లోనేమో ఇలా పెరుగన్నంతో ఫినిష్ చేసేసాను. ఇంకా టేస్ట్ చేయాల్సిన ఐటమ్స్ చాలా ఉన్నాయి, కానీ స్టమక్ అప్పటికే ఫుల్ అయిపోయింది. ఇంకా ఫుడ్ కంప్లీట్ కాగానే నెక్స్ట్ ఐస్ క్రీమ్. అవును, ఇందాక ఇల్లు మొత్తం లోపల నుంచే చూపించాను కదా, బయట నుంచి అయితే ఇల్లు ఇలా ఉంటుంది. ఇంకా లంచ్ చేయడం కంప్లీట్ కాగానే ఐస్ క్రీమ్ తినేసి అయితే స్వీట్ పాన్ ఒకటి తీసుకొని ఇంకా కార్ అయితే ఎక్కి ఇంటికైతే స్టార్ట్ అయ్యాము. ఫంక్షన్ టైం కంప్లీట్ అయిపోయేసరికి మా చిన్నోడు స్కూల్ టైం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా స్కూల్కి వెళ్ళి మా చిన్నోడిని తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.